నా యొక్క వందనాలు. మనకు హిందూ సమ్మేళన కార్యక్రమం ప్రతి ఒక్క గ్రామంలోనూ, ప్రతి ఒక్క కండలోనూ, ప్రతి ఒక్క జిల్లాలోనూ, రాష్ట్రమంతా, దేశమంతా కూడా జరుగుతుంది అనేది తమరికి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమాన్ని మన బంగారుపాళ్యం కండ అంటే యాదమరి, బంగారుపాళ్యం, తవణంపల్లి మూడు మండలాలకు సంబంధించి ఈ కండలో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఈరోజు పుణ్యస్థలమైనటువంటి మాధవుని తోపు ఆశ్రమంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ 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 కేశవానంద స్వాముల వారు, మాధవని తోపు ఆశ్రమ పీఠాధిపతి గారు, వారికి స్వాగతం, సుస్వాగతం. తర్వాత ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్ఎస్ఎఫ్ శాఖ తరఫున retired teacher P Gurunathaiah, SSF కండ కన్వీనర్, వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లా ఆర్ఎస్ఎస్ కార్యవాహ అయినటువంటి శ్రీ హరికృష్ణ గారు, మ్యాథ్స్ టీచరు, వారికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ ఓలేటి రవి గారు, వారు సహప్రాంత శారీరక ప్రముఖ్. వారి యొక్క విధి ఇక్కడ లాయర్ వృత్తి స్వీకరిస్తున్నారు. ఇక నేను కండ కార్యవాహగా రిటైర్డ్ హెడ్ మాస్టర్, నా పేరు పి పార్థసారథి, ఇదివరకే పరిచయం చేసినారు. ఈ కార్యక్రమాన్ని మనము ఒక గంట సేపు జరుపుకుంటాం. కార్యక్రమం అనంతరము భోజనం ఉంటుంది. తర్వాత అందరూ విశ్రాంతి తీసుకోవచ్చును. ముందుగా కార్యక్రమానికి ముందుగా మనకు గీత్ పాడడానికి గౌరవనీయులు జి రామయ్య గారు ఇప్పుడు మీకు ఒక గీత్ పాడి వినిపిస్తారు.
ఇక్కడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ నమస్కారం. అందరూ ఓంకారంతో మనం స్టార్ట్ చేయాలి. అందరూ ఓంకారం.
హరి ఓం. హరి ఓం.